ఎంతో ఆసక్తిగా ఉన్నాను. SSMB29 పై ప్రియాంక చోప్రా కామెంట్. కథానాయకుడు మహేష్ బాబు, దర్శకుడు రాజమౌళి కలయికలో SSMB29 working టైటిల్తో ఓ సినిమా ముస్తాబవుతున్న విషయం తెలిసిందే. ఇందులో ప్రియాంక చోప్రా ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. దీంతో ఆమెకు సంబంధించిన ప్రతి ఇంటర్వ్యూ వైరల్ గా మారుతోంది. తాజాగా ప్రియాంక ఓ ఆంగ్ల మీడియాతో మాట్లాడిన మాటలను మహేష్ అభిమానులు షేర్ చేస్తున్నారు. తాను ప్రస్తుతం ఓ ఇండియన్ సినిమాలో నటిస్తున్నట్టు చెప్పిన ఆమె ఆ ప్రాజెక్టు కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. వివాహం అనంతరం హాలీవుడ్లో స్థిరపడిన ప్రియాంక తాను ఇక్కడి సినిమాలను మిస్ అవుతున్నట్లు చెప్పారు. నేను ఇండియాను, హిందీ సినిమాలను మిస్ అవుతున్నాను. ఈ సంవత్సరం ఓ భారతీయ సినిమాలో నటిస్తున్నాను. ఆ ప్రాజెక్టు కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాను. ఇండియన్ ఆడియన్స్ నాపై చూపే ప్రేమ ఎంతో విలువైంది. అది ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగుతుందని ఆశిస్తున్నాను అని చెప్పారు. దీంతో ప్రియాంక SSMB29 గురించి మాట్లాడిందంటూ అభిమానులు ఆనందిస్తున్నారు. ఇక ఇదే ఇంటర్వ్యూలో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన బొంబాయి సినిమా గురించి ప్రియాంక మాట్లాడారు. నేను ఎక్కువ సినిమాలు చూస్తూ పెరగలేదు. మా నాన్నకు సంగీతం అంటే ఎంతో ఇష్టం. ఇంట్లో ఎప్పుడూ సంగీతం వినిపిస్తూనే ఉండేది. నాకు 13 ఏళ్ళు ఉన్నప్పుడు ముంబైలో ఓ థియేటర్లో బొంబాయి చూశాను. నాకు ఊహ తెలిసాక చూసిన మొదటి సినిమా అదే. ఆ అనుభవాన్ని ఇప్పటికీ మర్చిపోలేను. నేటికి ఆ సినిమా చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది అని చెప్పారు. SSMB29 విషయానికి వస్తే ప్రస్తుతం ఇది షూటింగ్ దశలో ఉంది. అటవీ నేపథ్యంలో సాగే కథతో ప్రపంచాన్ని చుట్టేసే సాహస ప్రయాణంగా ఈ సినిమాను సిద్ధం చేస్తున్నారు రాజమౌళి. ఇందులో మహేష్ మునుపెన్నడూ చేయని ఓ విభిన్నమైన పాత్రలో సరికొత్త లుక్తో ప్రేక్షకుల్ని అలరించనున్నారు. భారతీయ చిత్ర పరిశ్రమలో ఇప్పటి వరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని రాజమౌళి ఆవిష్కరించబోతున్నారని రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో తెలిపారు.